హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రైతు బంధువులందరికీ ఒక అదిరిపోయే అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక అప్డేట్ ఏంటంటే, భారతదేశ వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్తను చెప్పడం జరిగింది. ఈ నెలలో అంటే ఈ నవంబర్ నెలలో ఈ తేదీన పిఎం కిసాన్ పథకం ఇరవై ఒక్క విడత నిధులు విడుదల చేయనున్నట్లు సమాచారం వచ్చింది. అలాగే ఈ పనులు చేసిన వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. మరి ఈ నిధులు ఎప్పుడు విడుదలవుతాయి, ఎవరికి వస్తాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు స్పష్టంగా చెబుతాను. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, పిఎం కిసాన్ పథకం ద్వారా భారతదేశ వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ప్రభుత్వం సంవత్సరానికి మూడు విడతల్లో ఆర్థిక సహాయం అందిస్తుంది. ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఆరు వేల రూపాయలు రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయి. ఇప్పటి వరకు ప్రభుత్వం మొత్తం ఇరవై విడతల్లో రైతులకు నిధులు అందించింది. ఇక ఇప్పుడు ఇరవై ఒక్క విడతపై అందరి దృష్టి ఉంది. సో ఇరవై ఒక్క విడత నిధులు దీపావళి కానుకగా అక్టోబర్ పద్దెనిమిదిన విడుదలవుతాయని మొదట అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆ నిధులు వాయిదా పడ్డాయి. రైతులు కొంత నిరాశ చెందారు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుండి మంచి వార్త వచ్చింది. తాజా సమాచారం ప్రకారం నవంబర్ పదిహేనో తేదీ వచ్చేలోపు ఈ నిధులను విడుదల చేయనున్నట్లు సమాచారం వచ్చింది. అంటే ఈ తేదీలోపు అర్హత కలిగిన రైతులందరి బ్యాంక్ ఖాతాల్లోకి రెండు వేల రూపాయల చొప్పున నిధులు డైరెక్ట్గా జమ అవుతాయి. అయితే మీ ఖాతాల్లో డబ్బు జమ కావాలంటే ఒక ముఖ్యమైన షరతు ఉంది. మీరు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసి ఉంటారో వారికే ఈ నిధులు జమ అవుతాయి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.